మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రియులరా, మరి మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ప్రతిరోజు ఆయనను స్తుతిస్తూ, ప్రకృతి ఆయనను స్తుతిస్తూ ఉంది. జలచరములు, పక్షులు ఆయనను స్తుతిస్తా ఉన్నాయి. అందుకే దావీదు అంటాడు కదా, నేను 7 సార్లు దేవునిని స్తుతిస్తున్నాను, 3 సార్లు దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను అని. కనుక మనం స్తుతించేవారుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కనుక దేవుణ్ణి స్తుతించుదాం, దేవునిని మహిమపరిచే బిడ్డలుగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ దినము వాక్య ధ్యానం కొరకై హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం దేవుని వాక్యాన్ని చదువుదాం, ధ్యానం చేద్దాం. 2వ అధ్యాయము మొదటి వచనం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేతే ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చి ఉండగా, వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ప్రైజ్‌లో. చదవబడిన ఈ వాక్య భాగంలో పేతురు, సారీ, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ 2వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము వినిన సంగతులను విడిచిపెట్టి వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు విన్న సంగతులను విడిచిపెట్టకూడదు. విన్న సంగతులను విడిచిపెట్టకూడదు. చాలా మంది వాక్యం వింటారు, విన్న వాక్యాన్ని విడిచిపెట్టేస్తారు. కానీ ఎవరైనా నిన్ను ఏదైనా మాట అంటే అది ఎన్ని సంవత్సరాలైనా చచ్చిపోయేదాకా మర్చిపోవు నువ్వు కదా. మర్చిపోతావా? చచ్చిపోయేదాకైనా మర్చిపోం. ఎవరైనా నిన్ను ఏదైనా మాట అంటే, అనరాని మాట అంటే, కాని మాట అంటే నీ గుండెల్లో అలా ఉండిపోద్ది, నలుగుండెలో. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు అంటే, విన్న సంగతులను విడిచిపెట్టి, ఈ రోజున దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, విన్న వాక్యాన్ని వదిలిపెట్టి కొట్టుకుని పోకూడదు. యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఆయన ఒక వ్యవసాయకుడు తన పొలములో విత్తనాలు చల్లడానికి విత్తనాలు చేతబట్టుకుని వెళ్ళాడు. విత్తనాలు చల్లుతున్నాడు. విత్తనాలు చల్లుతున్నప్పుడు కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి, మరికొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి, మరికొన్ని విత్తనాలు ముళ్ళ తుప్పలలో ముళ్ళ పొదల్లో పడ్డాయి, మరికొన్ని విత్తనాలు రాతి మీద పడ్డాయి. పిల్లరా, ఆయన చెప్పిన ఈ ఉపమానంలో ఆ వ్యవసాయకుడు చల్లుతున్నప్పుడు ఈ విత్తనాలు ఆ చోట ఈ చోట పడ్డాయి. అయితే ముళ్ళ తుప్పల్లో పడిన విత్తనాలు ఎదిగాయి, మొలిచాయి. ఆ ముళ్ళ తుప్పలు అడ్డొచ్చినందున ఆ చెట్టుని, ఆ విత్తనాన్ని, ఆ పొద అణిచివేసింది గనుక ఆ చెట్టు పైకి ఎదగలేకపోయింది. యేసు ప్రభువారు అన్నారు, ఈ ముళ్ళ తుప్పల్లో ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ఐహిక విచారాల ద్వారా, ఈ ఐహిక విచారాల చేత ఉన్నటువంటి వ్యక్తి ఎదగలేడు. రెండవది, రాతి మీద పడిన విత్తనాలు. వీళ్ళెవరు అనంటే వాక్యాన్ని వింటారు కానీ వీళ్ళ వేరు లేదు. రాతి మీద పడిన విత్తనం వేరు లేనందున అది మొలుస్తాది కానీ ఎండిపోద్ది. విన్న వాక్యాన్ని హృదయములో భద్రపరుచుకోవాలి. విన్న వాక్యాన్ని హృదయములో దాచుకోవాలి. త్రోవ పక్కన పడిన విత్తనం ఏది అనంటే, త్రోవ పక్కన పడిన విత్తనం ఆ పడిన వెంటనే పక్షులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతాయి.
అంటే వాక్యాన్ని వింటున్నావు, విన్న వాక్యాన్ని దాచుకోవడం లేదు, హృదయంలో ఆ వాక్యం లేదు. అందువల్ల ఏమవుతుంది అనంటే సాతానుడొచ్చి ఆ వాక్యాన్ని, విత్తనము అనంటే వాక్యము, ఆ వాక్యాన్ని సాతానుడు ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడు. మంచి నేల మీద పడిన విత్తనాలు అవి ఫలిస్తాయి. అనగా విన్న వాక్యాన్ని జాగ్రత్తగా నీ హృదయంలో దాచుకోవాలి. విన్న వాక్యాన్ని జాగ్రత్తగా నీ మనసులో పెట్టుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, విన్న సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. ఆమేన్. విన్న వాక్యాన్ని జాగ్రత్తగా దాన్ని పట్టుకోవాలి. ఒక వస్తువు మీద ఉన్న జాగ్రత్త, ఎవరైనా నీకు బహుమానం ఇస్తే ఆ బహుమానాన్ని ఎంత జాగ్రత్తగా చూస్తావో కదా, అదే వాక్యం విషయానికి వచ్చేసరికి ఆ జాగ్రత్త ఉండదు నీకు. వాక్యాన్ని వింటా వదిలేస్తావు. ఏ వాక్యం చెప్పామమ్మా అని అంటే ఏమో కదా, వాక్యం మాత్రం బాగా చెప్పారు కానండి మర్చిపోయాను కదా. విన్న వాక్యాన్ని నీ హృదయములో దాచుకోవడం లేదు అని అంటే అది నీ వాక్యము పట్ల నీకు జాగ్రత్త లేదు. వాక్యము పట్ల నీకు జాగ్రత్త లేదు కనుకనే ఆ వాక్యం నీ హృదయములో లేదు. కనుక వాక్యం అంటుంది, విన్న వాక్యాన్ని, విన్న సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండా విశేష జాగ్రత్త గలవారమై దేవుని యందు విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. చూడండి, ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా, దేవదూతలు పలికిన దేవుని వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమము, అవిధేయత న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా. కనుక అవిధేయత, అతిక్రమం ఇవన్నీ నీ జీవితంలో వదిలిపెట్టి క్రీస్తును కలిగి ఉండాలి. మూడవ వచనంలో అంటాడు, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేతనే ఆరంభమై. కనుక ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేస్తే ఎలాగు తప్పించుకుంటాము? కనుక ప్రియులరా, దేవుడిచ్చిన రక్షణను, దేవుడిచ్చిన ఆ కృపను, దేవుడిచ్చిన ఆ యోగ్యతను, దేవుడు నీ చేతుల్లో పెట్టినటువంటి, నీ ముందుకు తెచ్చిన ఆ వాక్యాన్ని, ఆ రక్షణను నిర్లక్ష్యం చేసి ఇవాళ కాదులే రేపు, రేపు కాదులే ఎల్లుండా అని నీ దినాలు పెంచుకుని వెళ్ళిపోతే ఎప్పుడు నీ పోకడో, యేసయ్య రాకడెప్పుడో నీకు తెలియదు. కనుక ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని దేవుని వాక్యం సెలవిస్తుంది. విన్న వాక్యము నీ హృదయములో ఫలించాలి. విన్న వాక్యము ద్వారా ఆ వాక్యాన్ని భద్రపరచిన వ్యక్తిగా నీ ఉండి దేవుని కొరకు నిలబడి నీకున్న రక్షణను భయముతోను వణుకుతోను కొనసాగించాలని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. ఇంకా నీకున్న రక్షణను విడిచిపెడుతున్నావేమో, నీకున్న రక్షణను మారు మనసును వదిలేస్తూ నీ నోటుకొచ్చినట్లుగా నీ రక్షణ విషయంలో నువ్వు మాట్లాడుతున్నావేమో. రక్షింపబడిన తర్వాత, మార్పు చెందిన తర్వాత నీ జీవితం వేరుగా ఉండాలి. లోకానికి, లోక పరిస్థితులకు, లోక సంబంధమైన మాటలకు, లోక సంబంధమైన పరిస్థితులకు వేరై దేవునిని కలిగిన వ్యక్తిగా నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. విన్న వాక్యాన్ని భద్రపరుచుకో, వాక్యం కొరకు నిలుచు, వాక్యం కొరకు నీ జీవితాన్ని, నీ బ్రతుకుని స్థిరపరచు. వాక్యమే నీ జీవితానికి మార్గమయ్యింది. అందుకే ఆయన వాక్యము తేనె కంటెను, చుంటి తేనె దారల కంటెను మధురమైనదని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన వాక్య ప్రకారంగా నీ జీవితం స్థిరపరచబడాలని, ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆయన వర్ధిల్ల చేసి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. కృపగల దేవా, కనికరము గల యేసు, నీకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపకు అర్హులుగా బిడ్డలను మార్చమని, ఈ దినమంతా నీ కాపుదల దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.